ఓం శ్రీమాత్రే నమః. ఓం దుర్గాయై నమః. అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగు తేదీల గురించి తెలియజేయబోతున్నాను. ఇంద్రకీలాద్రి విజయవాడ కనకదుర్గమ్మ అలంకారాలు మరియు తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలతో, తొమ్మిది రకాల పువ్వులతో, తొమ్మిది రకాల చీరలతో అమ్మవారిని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తారండి. అయితే విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గాదేవి అలంకారాలు ఇంకా ప్రారంభము ముగింపు తేదీలను గురించి తెలుసుకుందాం. దేవి శరణ్ నవరాత్రులు ప్రారంభం మరియు ముగింపు తేదీల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ గురువారం పాడ్యమి తిథి నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం నవమి తిథితోని ముగుస్తుందండి. మొదటి రోజు అలంకరణ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ గురువారం పాడ్యమి తిథి హస్త నక్షత్రం. ఈరోజు కలశ స్థాపన అంటే ఘట స్థాపన అని కూడా అంటారు. అయితే కలశ స్థాపన శుభ సమయం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ గురువారం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ముహూర్తం బాగుందండి. లే ఈ సమయంలో చేయని లేని వాళ్ళు అభిజిత్ ముహూర్తం రోజు కూడా చేయొచ్చు. ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ముహూర్తం బాగుంది. ఈ సమయంలో కలశ స్థాపన చేసుకోవచ్చు. అయితే ఈసారి తొమ్మిది నవరాత్రులు మరియు పదవ రోజు విజయదశమి వస్తుందండి. దేవి నవరాత్రులు మొదటి రోజు అలంకరణ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీ గురువారం పాడ్యమి తిథి హస్త నక్షత్రం రోజున శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తుందండి. అయితే అమ్మవారికి ఆ రోజు లేత గులాబీ రంగు చీరను కడతారు మరియు ఎర్రని మందారాల పువ్వులతో అలంకరణ చేస్తారు. గులాబీలు మరియు తుమ్మి పువ్వులు కూడా ఉపయోగిస్తారు. నైవేద్యంగా బెల్లం పరమాన్నం అర్పిస్తారు. అమ్మను స్మరిస్తే మనకు సంతాన మరియు సద్బుద్ధి మరియు కార్యసిద్ధి వంటివి లభిస్తాయి. ఈరోజు దానంగా రవికెల గుడ్డ అంటే బ్లౌజ్ పీస్ ముత్తైదువులకు తాంబూలంగా ఇవ్వవలసి ఉంటుందండి. అయితే బాలా త్రిపుర సుందరి దేవి స్తోత్రాలు మరియు అష్టోత్తరాలు చదవవలసినది ఉంటుంది. మరియు చదవవలసిన మంత్రం ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అయి నమః అని నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. పూజ అయిన తర్వాత మంచి ఫలితం ఉంటుంది. దేవి నవరాత్రులలో రెండవ రోజు అంటే సెకండ్ డే అక్టోబర్ నాలుగవ తేదీ శుక్రవారము విద్యాతిథి చిత్తా నక్షత్రం. ఆ రోజున శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారిని అలంకరణ చేస్తారండి. అయితే అమ్మవారికి నారింజ రంగు చీర లేదంటే కనకాంబర రంగు చీరను అలంకరిస్తారు. మరియు తామర పువ్వులను, కలువ పువ్వులను సమర్పిస్తారు. నైవేద్యంగా నిమ్మకాయ పులిహోరను అర్పిస్తారు. అయితే పూజ చేశాక పూజా పుణ్యఫలం ఏంటి అంటే మంత్రశక్తి మరియు తేజస్సు లభిస్తుంది. ఆ రోజు దానంగా ఎర్రటి గాజులను సమర్పించాలి. మరియు గాయత్రీదేవి మంత్రము, స్తోత్రాలు, కవచం వంటివి పఠించాలి. ఈరోజు చదవవలసిన మంత్రము ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అంటూ పూజ అయిపోయిన తర్వాత మనస్సులో నూట ఎనిమిది సార్లు చదువుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దేవి శరన్నవరాత్రులు మూడవ రోజు అంటే థర్డ్ డే అక్టోబర్ ఐదవ తేదీ శనివారము, తదియ తిథి, స్వాతి నక్షత్రం. అవతారం వచ్చేసి శ్రీ అన్నపూర్ణాదేవిగా కొలుస్తారండి. అయితే అమ్మవారికి గంధం రంగు చీరను అర్పణ చేస్తారు. మరియు మల్లె పువ్వులు, పగడ పువ్వులను సమర్పిస్తారండి. నైవేద్యంగా కొబ్బరి అన్నం, గారెలు, దధ్యోజనం మరియు పెరుగన్నం లాంటివి నివేదన చేస్తారు. మరియు దానంగా ఇవ్వవలసినది అన్నదానం చేస్తే చాలా పుణ్యమండి. మరియు ఈరోజు పూజ చేసిన పుణ్యఫలం ఏమిటి అంటే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది, ధనధాన్యాలు కలుగుతాయి. అలాగే అన్నపూర్ణాదేవి అష్టకం చదవటం చాలా మంచిది. ఈరోజు చదవవలసిన మంత్రం ఓం శ్రీ అన్నపూర్ణదేవి అయి నమః అంటూ నూట ఎనిమిది సార్లు పూజ అయిన తర్వాత చదువుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దేవి శరన్నవరాత్రులు నాలుగవ రోజు అలంకరణ. అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారము, చవితి తిథి, విశాఖ నక్షత్రం. అయితే ఈరోజు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరణ చేస్తారండి. ఈరోజు అమ్మవారికి బంగారు రంగు చీరను కడతారు. అమ్మవారికి ఎర్రటి కలువ పువ్వులను మరియు ఎర్రటి గులాబీ పువ్వులను సమర్పిస్తారు. ఈరోజు నైవేద్యంగా చక్కెర పొంగలి, పరమాన్నం నివేదిస్తారు. మరియు పూజ చేసిన ఫలితం ఏమిటి అంటే అఖండ కీర్తి లభిస్తుంది. ఈరోజు చేయవలసిన దానం సహస్రనామ పుస్తకాలు పంచటం ద్వారా చాలా మంచి జరుగుతుంది. మరియు లలిత సహస్రనామాలు ఈరోజు చదవాలండి. ఈరోజు చదవవలసిన మంత్రం ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అయి నమః అని చదవటం చాలా మంచిది.
దేవి శరన్నవరాత్రులు ఐదవ రోజు ఫిఫ్త్ డే అలంకరణ అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం, పంచమి తిథి, అనురాధ నక్షత్రం. ఈ రోజున అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరణ చేస్తారు. పసుపు రంగు చీర మరియు బంగారు రంగు చీర అమ్మవారికి కడతారండి. మరియు పసుపు రంగు పువ్వులను అర్పిస్తారు. ఈరోజు నైవేద్యంగా కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పును నివేదిస్తారు. మరియు ఈ పూజ చేసినందుకు ఫలితంగా శత్రుపీడ ద్వారా విముక్తి లభిస్తుంది. దానంగా ఇవ్వవలసింది స్వయం పాక దానం మరియు దక్షిణ తాంబూలం ఇవ్వాలి. మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరాలతో అమ్మవారిని పూజ చేయాలి. ఈరోజు చదవవలసిన మంత్రం ఓం శ్రీ మహాచండికాదేవియై నమః అనుకుని చదువుకోవాలండి. పూజ చేసినా కూడా చేయకున్నా సరే ఆ రోజు నూట ఎనిమిది సార్లు గనక అమ్మవారి మంత్రం చదివినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. దేవి శరన్నవరాత్రులు ఆరవ రోజు సిక్స్త్ డే అక్టోబర్ ఎనిమిదవ తేదీ మంగళవారము, షష్ఠి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజున అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. ఈరోజు గులాబీ రంగు చీరను అమ్మవారికి కడతారు. మరియు తామర పువ్వులు, తెల్లని కలువ పువ్వులు, గులాబీ పువ్వులను సమర్పిస్తారు. ఈరోజు నైవేద్యంగా క్షీరాన్నం మరియు పూర్ణం బూరెలు, రవ్వ కేసరి నైవేద్యంగా నివేదిస్తారు. ఈరోజు పూజ చేయడం ద్వారా ఐశ్వర్యం మరియు ధన ప్రాప్తి కలుగుతుంది. దానంగా ఈరోజు దక్షిణ తాంబూలం దానంగా ఇవ్వాలి. మరియు లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలతో అమ్మవారిని పూజ చేసుకోవాలి. ఈరోజు చదవవలసిన మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అంటూ చదవాలి. దేవి నవరాత్రులు ఏడవ రోజు అలంకరణ అక్టోబర్ తొమ్మిదవ తేదీ బుధవారం, సప్తమి తిథి, మూలా నక్షత్రం. ఈరోజు అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరణ చేస్తారు. ఈరోజు అమ్మవారికి తెలుపు రంగు చీరను సమర్పిస్తారు. మరియు తెల్లని పువ్వులను, మారేడు పువ్వులను సమర్పిస్తారు. ఈరోజు నైవేద్యంగా దధ్యోజనం, పాయసాన్నం నివేదన చేస్తారు. మరియు ఈరోజు పూజ చేయడం వలన ఫలితం విద్యా ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు దానంగా పుస్తకాలు దానం చేయటం చాలా మంచిది. మరియు సరస్వతీదేవి అష్టోత్తరాలు చదవటం మంచిది.
ఈరోజు చదవవలసిన మంత్రం ఓం సరస్వతీ దేవియై నమః అంటూ మీ పిల్లలతో కూడా నూట ఎనిమిది సార్లు చదివించండి, చాలా మంచిదండి. దేవీ నవరాత్రులలో ఏడవ రోజు అలంకరణ సరస్వతి దేవిగా పూజిస్తాం కదండి. అయితే చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేసే సమయం కూడా ఈ రోజే ఉంది. అది ఎప్పుడో తెలుసుకుందాం. ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు చాలా బాగుందండి ముహూర్తం. లేదంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. సాయంత్రం శుభ సమయం నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు అక్షరాభ్యాసం పిల్లలతో చేయించడానికి మంచి ముహూర్తాలు. దేవి శరన్నవరాత్రులు ఎనిమిదవ రోజు అలంకరణ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదవ తేదీ గురువారము, అష్టమి తిథి. ఈరోజు దుర్గాష్టమి అండి. పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా అలంకరణ చేస్తారు మరియు ఎరుపు రంగును చీరను సమర్పిస్తారు. ఈరోజు ఎర్రటి పువ్వులతో అమ్మవారికి శోభాయానంగా అలంకరణ చేస్తారు. ఈరోజు నైవేద్యంగా పులగం, కదంబం నివేదిస్తారు. మరియు ఈరోజు పూజ చేయడం ద్వారా పొందే ఫలితం శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మరియు ఈరోజు దానం ఎర్రటి చీర దానంగా చేయాలి. దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు చదవటం మంచిది. ఈరోజు చదవవలసిన మంత్రం ఓం దుమ్ దుర్గాయై నమః. చాలా పవర్ఫుల్ మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు పూజ చేసినా కూడా చేయకపోయినా సరే, ఇంటిల్లి పాది అనుకున్నా కూడా, దుర్గా దుర్గా అన్నా కానీ చాలా మంచిదండి. ఓం దుమ్ దుర్గాయై నమః అని పఠించండి. దేవి నవరాత్రులు తొమ్మిదవ రోజు అలంకరణ అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారము, నవమి తిథి, మహానవమి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు అమ్మవారిని శ్రీ మహిషాసురమర్దిని దేవిగా కొలుస్తారండి. మరియు అమ్మవారికి కాఫీ రంగు చీర మరియు నీలం రంగు చీరను అలంకరణ చేస్తారు. ఈరోజు నల్ల కలువ పువ్వులను, శంఖం పువ్వులను సమర్పిస్తారు. మరియు అమ్మవారికి నైవేద్యంగా చింతపండు పులిహోర, గారెలు, వడపప్పు, పానకం నైవేద్యంగా నివేదిస్తారు. ఈరోజు పూజ చేయటం వల్ల ఫలితం ధైర్యం మరియు విజయం మన సొంతం అవుతుంది. ఈరోజు దానంగా ఇవ్వవలసింది స్వయం పాక దానం ఇవ్వాలి. మరియు మహిషాసురమర్దిని స్తోత్రాలు చదవాలి. ఈరోజు పఠించాల్సిన మంత్రము ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవి అయి నమః అని చదువుకోవాలి.
దేవి శరన్నవరాత్రులు పదవ రోజు అలంకరణ. అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారం రోజు దశమి తిథి. ఈరోజు విజయదశమి అంటే దసరా పండుగ ఈరోజు జరుపుకుంటారండి. చెడుపై విజయాన్ని సాధించిన రోజుగా పరిగణిస్తారు. శ్రవణ నక్షత్రం. ఈరోజు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరణ చేస్తారు. అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరను సమర్పిస్తారు. ఎర్రటి పువ్వులను సమర్పిస్తారు. ఈరోజు సుగంధ భరితమైన పువ్వులతో అమ్మవారి అలంకరణ చేస్తారు. నైవేద్యంగా శాఖ అన్నం మరియు మహా నైవేద్యాన్ని నివేదిస్తారు. ఈరోజు పూజ చేయటం వలన ఫలితం శక్తి మరియు సౌభాగ్యం కలుగుతుంది. ఈరోజు చేయవలసిన దానం పూలమాలలు దానం చేయాలి మరియు రాజరాజేశ్వరి అష్టకం చదువుకోవాలి. ఈరోజు చదవవలసిన మంత్రం ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అంటూ నూట ఎనిమిది సార్లు మీరు పూజ చేసినప్పటికీ మరియు చేయనప్పటికీ కూడా అమ్మవారి మంత్రాలు ఒక్కో రోజు ఒక్కో మంత్రం ఉంది కదండి. ప్రతిరోజు అమ్మవారి మంత్రాలు పఠించడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. శ్రీమాత్రే నమః. దుర్గాయే నమః. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.